సోషల్ మీడియా వేదికగా మంత్రి కొండా సురేఖ గారిపై అసభ్యకరంగా ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ విధానాలను నిరసిస్తూ karimnagar మహిళా కాంగ్రెస్ ఆందోళనకు దిగింది. జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్రా సత్యప్రసన్నారెడ్డి ఆధ్వర్యంలో karimnagar తెలంగాణ చౌక్లో రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి కర్రా సత్యప్రసన్నారెడ్డి మాట్లాడుతూ మహిళా మంత్రి కొండా సురేఖ గారిని కించపరిచే విధంగా సోషల్ మీడియా వేదికగా దుష్ప్రచారం చేస్తున్న వారిని, ప్రోత్సహిస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన ఈ కాలంలో మంచి విషయాలను సమాజానికి చేరవేయడానికి కాకుండా టీఆర్ఎస్ పార్టీ వారు ఈ విధమైన అభ్యంతరకరంగా చర్యలు చేపట్టడం విచారకరమన్నారు.
ఎవరైతే స్క్రోలింగ్ చేస్తున్నారో చేపిస్తున్నారో వాళ్ళ కుటుంబంలో కూడా ఒక అక్క, చెల్లె, అమ్మ అనే తల్లి అని ఉన్నారు. వాళ్ళను కూడా మీరు ఒకటి అది మరిచిపోయి మీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా స్క్రోల్ చేయాలనుకుంటే సోషల్ మీడియా అనేది మనం ఇంత డెవలప్ అయినాం, డెవలప్ అయిన దాన్ని ఇక్కడ మనం నింగికి ఎదిగేంత వరకు కూడా డెవలప్ అయినాం తప్పించి ఒక మహిళని కించపరిచే విధంగా ఈ విధంగా పోస్ట్ పెట్టించిన వాళ్ళని, పెట్టే వాళ్ళని కింద కూడా వాళ్ళకు కామన్ సెన్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టు పెట్టినప్పుడు కనీసం మీరు కూడా దాన్ని వాళ్ళు మా ఇంట్లో ఒక మహిళ ఉంది, ఒక తల్లి ఉంది అనే ఆలోచన విధంగా చేయాలనేది మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇంకొక విషయం కూడా, ఎప్పుడైనా బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఎప్పుడైనా మహిళలు అంటే చిన్న చూపే. వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క మహిళా మంత్రి కూడా నియమించిన దాఖలాలు లేవు. అదేవిధంగా స్త్రీలకు సంబంధించి శిశు సంక్షేమ శాఖకు కూడా మహిళా మంత్రిని నియమించిన దాఖలాలు కూడా మనం ఎప్పుడు చూడలేదు.